In progress.
Hi friends, మనము విద్యుత్ రంగము లేదా శక్తి వనరులు, ఆంధ్రప్రదేశ్లో శక్తి వనరులు లేదా విద్యుత్ రంగము, ఆంధ్రప్రదేశ్లో శక్తి వనరులు లేదా విద్యుత్ రంగం గురించి మాట్లాడుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి జల విద్యుత్ శక్తి ప్రాజెక్ట్ ఏమిటి? ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి జల విద్యుత్ యొక్క ఏమిటి అంటే మచ్ఖండ్, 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 రైట్. ఒడిషా మరియు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క, సో ఒడిషా మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క ఆ సరిహద్దులో ఉంటుంది ఈ మచ్ఖండ్ అనేది. సో దాదాపుగా గుర్తుపెట్టుకోండాలి. సో మనకి దీని యొక్క సామర్థ్యం ఎంత అంటే 240 మెగావాట్ల యొక్క విద్యుత్. అందులో సో 84 మెగావాట్లు ఇప్పుడు ప్రజెంట్ అనేది ఉత్పత్తి చేస్తూ ఉందని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. క్లియర్గా. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద జల విద్యుత్ కేంద్రం ఏమిటి? ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద జల విద్యుత్ కేంద్రం ఏమిటి అంటే సో మనకి సో శ్రీశైలము అని చెప్పేసి అతిపెద్ద జల విద్యుత్ కేంద్రము. మొట్టమొదటిదేమో సో మనకి మచ్కండు. సో ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ అతి పెద్దది జల విద్యుత్ కేంద్రం ఏమిటి అంటే 770 మెగావాట్ల అనే విద్యుత్ని మనకి ఏర్పాటు చేస్తున్నారు. 770 మెగావాట్ల యొక్క విద్యుత్ అన్నమాట. 770 మెగావాట్ల విద్యుత్ అనేది ఇది శ్రీశైలం అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఒకవేళ పోలవరం కానీ రెడీ అయితే 960 మెగావాట్లు, 960 మెగావాట్లు పోలవరంకైతే 960 మెగావాట్లు అవుతుంది. అది పెద్దదవుతుంది. ఇంకా ఏర్పాటు చేయలేదు కాబట్టి అది రైట్. దేశంలో మొట్టమొదటి ఆధారిత ప్రభుత్వ రంగం, ప్రభుత్వ రంగము అంటానే మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. గ్యాస్ ఆధారిత, దేశంలో మొదటి గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రాన్ని సో చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి జిల్లాలోనే విజ్జేశ్వరము అనేది మనం మాట్లాడుకోవాలి. అదే ప్రైవేట్ రంగంలో ఇది 1990వ సంవత్సరంలో అండి. అదే ప్రైవేట్ రంగంలో అయితే 1997లో మనకి సో జేగురుపాడు తూర్పు గోదావరి జిల్లా అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో ఎప్పుడు ఏర్పడ్డాయి? ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో ఎప్పుడు ఏర్పడినాయంటే 2000 సంవత్సరం ఏప్రిల్ 1న ఏర్పడినాయి. 2000 సంవత్సరం ఏప్రిల్ 1, ఈ యొక్క ఏప్రిల్ 1న మనకి ఏపీ జెన్కో మరియు ఏపీ ట్రాన్స్కో అనేటి ఏర్పడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ యొక్క జెన్కో, ఆంధ్రప్రదేశ్ యొక్క ట్రాన్స్కో అనేటి రెండు ఎప్పుడు ఏర్పడినాయంటే 2000 సంవత్సరం సో ఏప్రిల్ 1న ఏర్పడడం జరిగింది అని చెప్పేసి మనం అందరం కూడా తెలియపరచుకుంటున్నాం. Andhra Pradesh Southern Power Distribution Corporation Limited ఆంధ్రప్రదేశ్ యొక్క సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అంటే సదరన్ అంటే South Power Distribution Corporation Limited ఎప్పుడు ఏర్పడింది అని క్వశ్చన్ అడుగుతున్నాడు. చాలా జాగ్రత్తగా. ఇది కూడా సో 2000 సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీన ఏర్పడింది. ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో అనేటి కూడా 2000 సంవత్సరం ఏప్రిల్ 1. అదేవిధంగా Andhra Pradesh Southern Power Distribution Corporation Limited కూడా 2000 సో ఏప్రిల్ 1వ తేదీన ఏర్పడడం జరిగింది. అదేవిధంగా ఏపీఎస్పీడిఎస్సిఎల్ అనేటి సో సదరన్ పవర్ మనకి డిస్ట్రిబ్యూషన్ సో కార్పొరేషన్ లిమిటెడ్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అని క్వశ్చన్ అడుగుతున్నాడు. తిరుపతి, తిరుపతి గుర్తుపెట్టుకోవాలి, తిరుపతి దీన్ని. సో రైట్ క్లియర్గా 2000 సంవత్సరం ఏప్రిల్ 1లో ఏర్పడిన AP Southern Power Distribution Corporation Limited తిరుపతిలో ఉన్నది అని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఇది ఎన్ని జిల్లాల కింద ఉంది అని క్వశ్చన్ అడుగుతున్నాడు. ఇది సో ఏపీ ఎస్పీడిసిఎల్ అనేది ఎన్ని జిల్లాల కింద సో ఇది ఉంది అంటే జాగ్రత్తగా గమనించుకుంటే 15 జిల్లాల కింద ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ప్రజెంట్ 15 జిల్లాలని కవర్ చేస్తుంది అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం. Eastern Power Distribution Corporation Limited, Eastern Power Distribution Corporation Limited ఎక్కడ ఉంటుంది అంటే సో దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని క్వశ్చన్ అడుగుతున్నాడు. విశాఖపట్నంలో ఉంది. అంటే మన ఆంధ్రప్రదేశ్లో మనకి మన సంబంధించినది ఏమిటి అంటే ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కో అనేది 2000 సంవత్సరం ఏప్రిల్లో ఏర్పడినాయి. సో అదేవిధంగా మన సౌత్రన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అనేది కూడా సో ప్రధాన కార్యాలయం మనకి ఎక్కడ ఉంటుందంటే తిరుపతిలో ఉంటుంది. అదే Eastern Power Distribution Corporation Limited అనే విశాఖపట్నంలో ఉంటుంది. ఇది ఎప్పుడు ఏర్పడిందంటే మన Eastern Power Distribution Corporation Limited ఎప్పుడు ఏర్పడిందంటే 2000 సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీన ఏర్పడడం జరిగింది అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. క్లియర్గా దీని కింద ఎన్ని జిల్లాలు ఉన్నాయి అంటే మొత్తం ఇంకా రిమైనింగ్ ఎన్ని జిల్లాలు ఉన్నాయి మీ అందరికీ తెలుసు. సో అవే మనకి దీని కింద ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు 15 జిల్లాలు పోయినాయి. 15 జిల్లాలు పోయినాయి అంటే ఇంకా Eastern Power Distribution Corporation Limited కింద 11 జిల్లాలు ఉంటాయి. రాయలసీమ థర్మల్ విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది? రాయలసీమ థర్మల్ విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉందంటే కడపలో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. కడపలో ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో అతి పెద్ద థర్మల్ విద్యుత్ కేంద్రం ఎక్కడ అంటే నార్ల తాతారావు విజయవాడ అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం. నార్ల తాతారావు అనేది విజయవాడలో ఉంది, అతి పెద్దదిగా మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. రైట్, క్లియర్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్. పవన విద్యుత్ అత్యధికంగా ఎక్కడ ఉంది? పవన విద్యుత్ అనేది మనకి ఎక్కడ ఉంది అనేది క్వశ్చన్ అడుగుతున్నాడు. పవన విద్యుత్ శక్తి అత్యధికంగా ఏ జిల్లాలో మనం ఏర్పాటు చేస్తున్నాము అంటే సత్యసాయి జిల్లా రామగిరి మరియు నర్మదా అని చెప్పినాం. సో ఒకటి అల్ట్రా మెగా ప్రాజెక్ట్ ఉంది. అల్ట్రా మెగా అంటే 4000 మెగావాట్ల కంటే అత్యధికంగా విద్యుత్ ఉత్పత్తి చేస్తే దాన్ని అల్ట్రా మెగా అంటాం. అది కృష్ణపట్నము అని చెప్పేసి మాట్లాడుతున్నాం. సో ఒకటి అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంది. అది ఏమిటి అంటే కృష్ణపట్నంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. 4000 మెగావాట్ల కంటే ఎక్కువగా విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది కాబట్టి ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా గమనించుకోగలగండి ఎగ్జామ్ ఓరియంటెడ్ నందు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క విద్యుత్ రంగం పైన టెస్ట్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో తలసరి విద్యుత్ వినియోగం 1349. సో ఆంధ్రప్రదేశ్లో తలసరి విద్యుత్ వినియోగం ఎంత ఉంది అంటే 1349 యూనిట్స్ అనేటివి ఉపయోగిస్తున్నారు. జాగ్రత్తగా గమనించుకోవాలి. 1300. సో ఒక్కొక్కరు. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ వినియోగం అత్యధికంగా వినియోగిస్తున్న జిల్లా నెల్లూరు. నెల్లూరులో ఎక్కువ విద్యుత్ వినియోగం ఉంది. అతి తక్కువగా ఎక్కడ అని క్వశ్చన్ అడుగుతున్నాడు, శ్రీకాకుళం. అంటే ఏపీలో విద్యుత్ వినియోగం అత్యధికంగా వినియోగిస్తుంది నెల్లూరు కాగా అతి తక్కువగా ఎక్కడ అంటే శ్రీకాకుళం వినియోగించడం జరుగుతుంది. శ్రీకాకుళం జిల్లా అనేది అతి తక్కువగా వినియోగించడం జరుగుతుంది అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియపరచడం జరుగుతుంది. ఈ క్రింది వాటిలో సరికాని అంశాన్ని గుర్తించండి. రైట్. రాష్ట్రంలో తొలి సోలార్ విలేజ్ కడప జిల్లాలోని రైల్వే కోడూరు దగ్గర గద్దెరేవూరుపల్లె. రైట్, క్లియరే. సో రాష్ట్రంలో తొలి సోలార్ విలేజ్ కడప జిల్లాలోని రైల్వే కోడూరు దగ్గర గద్దెరేవులపల్లి. ఆ గద్దెరేవులపల్లి అనేది రైట్ ఆన్సర్. వ్యర్థాలతో విద్యుత్ తయారీ కేంద్రాన్ని గుంటూరులో ఏర్పాటు చేశారు. ఎస్. సో మనం వ్యర్థ పదార్థాలతో గుంటూరు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శక్తిలో ఎన్నో స్థానంలో ఉందంటే 4వ స్థానంలో ఉంది. పవన మరియు సౌర విద్యుత్తులో 6వ స్థానంలో ఉంది. రైట్. సో విద్యుత్ శక్తిలో దేశవ్యాప్తంగా మనం విద్యుత్ శక్తి ఉత్పత్తి చేయడంలో ఎన్నో ప్లేస్లో ఉన్నామంటే 5వ ప్లేస్లో కాదు, 4వ ప్లేస్లో ఉన్నాం. పవన సౌర విద్యుత్ పరంగా మనం 6వ ప్లేస్లో ఉండడం జరిగింది. రాష్ట్రంలో తొలి సోలార్ విలేజ్ కడప జిల్లాలోని రైల్వే కోడూరులోని గద్దెవారపల్లి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. గద్దెరేవుపల్లి అనేది చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోనండి. రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే థర్మల్ విద్యుత్ ఎంత? మన రాష్ట్రంలో సో ఎంత థర్మల్ విద్యుత్? యాక్చువల్గా థర్మల్ విద్యుత్ తర్వాత మీ అందరికి తెలుసు సౌర విద్యుత్, సౌర విద్యుత్ తర్వాత పవన విద్యుత్, పవన విద్యుత్ తర్వాత మనకి జల విద్యుత్. మన రాష్ట్రంలో ఆర్డర్ గుర్తుపెట్టుకోవాలి. ఏది ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది అంటే థర్మల్, థర్మల్ తర్వాత సోలార్, సోలార్ తర్వాత పవన, పవన తర్వాత జల విద్యుత్. థర్మల్ విద్యుత్ ఎంత ఉత్పత్తి అవుతుందంటే 15,490 మెగావాట్లు అనేటి ఉత్పత్తి అవుతుంది. అంటే 15,491 మెగావాట్ల యొక్క విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుందని చెప్పేసి, థర్మల్ విద్యుత్ ఉత్పత్తి అవుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంటుంది. క్లియర్గా డన్. సో ఏపీ జెన్కో ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే జల విద్యుత్ ఎంత? ఏపీ జెన్కో వారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే జల విద్యుత్ ఎంత అంటే 3219 మెగా యూనిట్స్ అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఏపీలో జెన్కో ఇది ఎప్పుడు ఏర్పడింది? జెన్కో కానీ ట్రాన్స్కో కానీ 2000 సంవత్సరం ఏప్రిల్లో ఏర్పడింది. ఏప్రిల్ 1లో AP Genco, Transco, power, southern power మరియు ఈస్టర్న్ పవర్ అన్నీ కూడా 2000 సంవత్సరం ఏప్రిల్లో ఏర్పడినాయి, గుర్తుపెట్టుకోండి. Right. Chettipeta mini hydrogen project ఎక్కడుంది? Chettipeta mini hydro project, hydro అంటే జల విద్యుత్ ప్రాజెక్ట్ ఎక్కడుంది అంటే చెట్టిపేట అనేది మనకి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. ఆ పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ యొక్క జల విద్యుత్ అనేది ఉంది. Right. Next one, Donkarayi power house అనేది ఎక్కడుంది? డొంకరాయి అనేది మనకి ఎక్కడుంది అంటే పవర్ సంబంధించినది తూర్పు గోదావరి జిల్లాలో ఉంది. రైట్, క్లియర్గా డన్. చాలా జాగ్రత్తగా గమనించుకోండి. రైట్. ఆంధ్రప్రదేశ్లో గల పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఏమిటి? ఆంధ్రప్రదేశ్లో ఏపీఎస్పీడిఎల్, ఏపీఈపీడిసిఎల్ అంటే ఇది వచ్చేసి 2000 సంవత్సరం ఏప్రిల్, ఇది కూడా 2000 సంవత్సరం ఏప్రిల్. ఇది వచ్చేసి 15 జిల్లాలతో తిరుపతి కేంద్రంగా పనిచేస్తుంది. తిరుపతి కేంద్రంగా ప్రధాన కార్యాలయం తిరుపతి, సో ప్రధాన కార్యాలయంగా సౌత్రన్, ఈస్టర్న్ వచ్చేసి విశాఖపట్నం అనేది మనకి ప్రధాన కార్యాలయంగా 11 జిల్లాలతో పనిచేస్తుంది. ప్రజెంట్ 11 జిల్లాలతో ఇది పనిచేస్తుంది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఏ అండ్ బి అనేది మన ఆంధ్రప్రదేశ్లో సంబంధించినట్టు. రైట్, క్లియర్గా. నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సో ఎలక్ట్రిసిటీ బోర్డు ని ఎప్పుడు ఏపీ యొక్క జెన్కో మరియు ట్రాన్స్కోగా విభజించారు? సో అంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ బోర్డు అనేది జెన్కో ట్రాన్స్కోగా ఎప్పుడు విభజించారంటే 1999 ఫిబ్రవరి 1న విభజించారు. కానీ అది ఫామ్ అయింది ఎప్పుడంటే 2000 సంవత్సరం ఏప్రిల్ నుంచి వర్క్ చేస్తున్నాయి. 1999 ఫిబ్రవరి 1వ తేదీన సో మనకి ఏపీ జెన్కోగా ఏపీ ట్రాన్స్కోగా విభజించడం జరిగింది. రైట్, క్లియర్గా. మచ్ఖండ్ అనేది జల విద్యుత్ కేంద్రం ఏ రెండుటి మధ్య అంటే ఆంధ్రప్రదేశ్ ఒడిశా మధ్య. రైట్, మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి జల విద్యుత్ కేంద్రం ఇదే అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం. క్లియర్గా డన్, గుర్తుపెట్టుకోనండి. నెక్స్ట్ వన్, దేశంలో మొట్టమొదటి సహజ ఆధారిత విద్యుత్ కేంద్రాన్ని ప్రభుత్వం ఆధ్వర్యంలో విజ్జేశ్వరం, పశ్చిమ గోదావరి జిల్లా 1990లో ఏర్పాటు చేయడం జరిగింది. సో 1990 సంవత్సరంలో ఏర్పాటు చేశాం. అదే ప్రైవేట్ రంగంలో అయితే జేగురుపాడు తూర్పుగోదావరి జిల్లాలో 1997 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోనండి, ఎగ్జామ్ ఓరియంట్ నందు చాలా చాలా ముఖ్యమైనది క్వశ్చన్లుగా మనం చెప్పడం జరుగుతుంది. క్లియర్గా.
రామగిరి పవన విద్యుత్ కేంద్రం ఎక్కడుందంటే సత్యసాయి జిల్లా, 2 మెగావాట్లు అనే విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. రామగిరి యొక్క పవన విద్యుత్ అనేది సత్యసాయి జిల్లా మనకి 2 మెగావాట్ల యొక్క విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది రామగిరి. రైట్, సత్యసాయి జిల్లా. రైట్. రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే సో యొక్క విద్యుత్తులో ఏ విద్యుత్ వాటా ఎక్కువగా ఉంది చెప్పినాం? థర్మల్, థర్మల్ తర్వాత సోలార్, సోలార్ తర్వాత పవన్, పవన తర్వాత జల విద్యుత్ గుర్తుపెట్టుకోండి. వరుస క్రమం ఆల్రెడీ మనము ఆర్డర్ మనం చెప్పుకోవడం జరిగింది. Right. So Vijayawada thermal power స్టేషన్కి మరొక పేరు ఏం పేరు? దామోదర సంజీవయ్య అనేది నెల్లూరులో ఉంది, సింహాద్రి విశాఖపట్నంలో ఉంది. సో విజయవాడ యొక్క థర్మల్ పవర్ స్టేషన్కి మరొక పేరు ఏంటంటే నార్ల తాతారావు అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఎన్టీఆర్ జిల్లాలో ఉంది, ప్రజెంట్ ఎన్టీఆర్ జిల్లాలో ఉంది అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం మిత్రులారా. రైట్, క్లియర్గా. కోస్తా ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఏ సంవత్సరంలో డీజిల్ యంత్ర సహాయంతో కోస్తా ప్రాంతంలో మొట్టమొదటిసారిగా, సో కోస్తా ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఏ సంవత్సరంలో డీజిల్ యంత్ర సహాయంతో విద్యుత్ ఉత్పత్తి చేయడం మొదలుపెట్టారు, విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయడం పెట్టారు? 1929లో, 1929వ సంవత్సరంలో కోస్తా ప్రాంతంలో మొదటిసారిగా డీజిల్ యంత్ర సహాయంతో మనకి విద్యుత్తును ఉత్పత్తి చేయడం మొదలుపెట్టారు. రైట్. సో 1950లో నెల్లూరు జిల్లాలో ఎంత సామర్థ్యంతో మనకి థర్మల్ విద్యుత్తుని ఏర్పాటు చేశారు? 5000 కిలో వాట్స్ అని చెప్పేసి మాట్లాడుతున్నాం. 5000 కిలో వాట్స్ యొక్క సామర్థ్యంతో నెల్లూరు జిల్లాలో మనకి 1950లో ఏర్పాటు చేయడం జరిగింది. రైట్. నార్ల తాతారావు థర్మల్ విద్యుత్ కేంద్రం, రాయలసీమ థర్మల్ విద్యుత్ కేంద్రం, దామోదర సంజీవయ్య విద్యుత్ కేంద్రం, నెల్లూరు థర్మల్ పవర్ విద్యుత్ కేంద్రం. రైట్. ఎన్ని మెగావాట్లు? నార్ల తాతారావు 1760, రాయలసీమ 1650, దామోదర సంజీవయ్య సో నెల్లూరులో ఉంటుంది 1600, నెల్లూరు థర్మల్ స్టేషన్ 30. కాబట్టి సో నార్ల తాతారావు తర్వాత రాయలసీమ, రాయలసీమ కడపలో ఉంటుంది, నార్ల తాతారావు విజయవాడలో ఉంటుంది, దామోదర సంజీవయ్య నెల్లూరులో ఉంటుంది, నెల్లూరు. ఇలా గుర్తుపెట్టుకోండి. నార్ల తాతారావు తర్వాత రాయలసీమ, రాయలసీమ తర్వాత దామోదర సంజీవయ్య. ఎక్కువగా మన ఈ యొక్క మనకి ఉత్పత్తి చేసేటి ఏమిటి థర్మల్ మన ఆంధ్రప్రదేశ్లో అంటే ఫస్ట్ నార్ల తాతారావు, మళ్ళీ రాయలసీమ, మళ్ళీ దామోదర్, మళ్ళీ నెల్లూరు. గుర్తుపెట్టుకోనండి, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో. దిగువ సీలేరుకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. రైట్. సో సరైన వాక్యాన్ని దిగువ సీలేరు యొక్క ప్రాజెక్టు గురించి సరైన వాక్యాన్ని అల్లూరి సీతారామరాజు యొక్క లో ఉంది. ఇది 15 కిలోమీటర్ల యొక్క వెడల్పు, పూర్తిగా లైనింగ్ కలిగి పవర్ కాలువ. రైట్. ఈ జల విద్యుత్ కేంద్రం అనేది కేంద్రం యొక్క విద్యుత్ ఉత్పాదకత 460 మెగావాట్లు. ఎస్. సో దిగువ సీలేరు జల విద్యుత్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉందంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంది. ఇది 15 కిలోమీటర్ల వెడల్పు కలిగిన పూర్తిగా లైనింగ్ కలిగిన పవర్ కాలువ. రైట్. ఇది కేంద్రం యొక్క విద్యుత్ ఉత్పాదకత 460 మెగావాట్లు. ఇవన్నీ కూడా స్టేట్మెంట్లు రైట్ గుర్తుపెట్టుకోండి. రాష్ట్రంలో అతిపెద్ద జల విద్యుత్ కేంద్రం 770 మెగావాట్ల అనేటి విద్యుత్తుని ఉత్పత్తి చేస్తుంది. అది ఏమిటి అంటే శ్రీశైలం.
తుంగభద్ర జల విద్యుత్ కేంద్రం యొక్క ఉత్పాదక 72 మెగావాట్లు. తుంగభద్ర వచ్చేసి 72, జస్ట్ గుర్తుపెట్టుకోండి, వదిలేయండి. భారతదేశంలో అతి తక్కువ ఖర్చుతో విద్యుత్తును ఉత్పత్తి చేసే జల విద్యుత్ కేంద్రం పేరేం పేరు? అతి తక్కువ భారతదేశంలో అతి తక్కువ ఖర్చుతో విద్యుత్తును ఉత్పత్తి చేసే జల విద్యుత్ కేంద్రం పేరేం పేరు అంటే ఎగువ సీలేరు. ఎగువ సీలేరు అతి తక్కువతో గుర్తుపెట్టుకోండి, అతి తక్కువతో. సో ఎగువ సీలేరు అనే దాన్ని మనకి చేయడం జరుగుతుంది. మచ్కండ్ అనేది సో విద్యుత్ ఉత్పత్తి వినియోగం అనేది విద్యుత్ మచ్కండ్ జల విద్యుత్ ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ వినియోగిస్తుంది 84. మామూలుగా దీని సామర్థ్యం 240 మెగావాట్లు, దీంట్లో ఆంధ్రప్రదేశ్ వినియోగిస్తుంది 84. మచ్కండ్ జల విద్యుత్ కేంద్రానికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. ఇది కోస్తా ఆంధ్రాలో నిర్మించిన మొట్టమొదటి జల విద్యుత్ కేంద్రం. రైట్, మన ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటి జల విద్యుత్ కేంద్రం. 1955 సంవత్సరంలో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభమైంది. ఈ విద్యుత్ కేంద్రం ఉత్పాదక సామర్థ్యం 240. సో ఈ యొక్క విద్యుత్ ప్రాజెక్టు వ్యయంలో ఆంధ్రప్రదేశ్ 70 వాటా కలిగి ఉంది, 70%. 240. ఇది స్టేట్మెంట్ తప్పండి, గుర్తుపెట్టుకోండి. సో మనకి ఏమేమి రైట్ అవుతున్నాయి అంటే సో 240 మెగావాట్లు అండి, ఇది 120 కాదు, 240. 1955 అండి మొట్టమొదటిది ఇది కేంద్రం అండి. 70% మనమే సో వ్యయం పడుతున్నామండి. రైట్, ఇవన్నీ కూడా రైట్కు సంబంధించినట్టే. రైట్, ఈ క్రింది వానిలో సరికానిది అని చెప్తున్నాడు. ఆంధ్రప్రదేశ్లో 12 జల విద్యుత్ కేంద్రాలు, 3 పవన విద్యుత్ కేంద్రాలు ఉన్నాయి. రైట్, విజయవాడ పౌరుల నార్ల తాతారావు. రైట్, తుంగభద్ర జల విద్యుత్ కేంద్రం ఆంధ్రప్రదేశ్ కర్ణాటక ఉమ్మడి. రైట్, సో రాష్ట్రంలో జల విద్యుత్ వాటా ఎక్కువగా ఉంది, తప్పు. థర్మల్ విద్యుత్ అంటే 12 జల విద్యుత్ కేంద్రాలు, 3 పవన విద్యుత్. రైట్, నార్ల తాతారావు. సో తుంగభద్ర అనేది సో ఈ విధంగా మనకు ఉండడం జరుగుతుంది. చూడండి, జల విద్యుత్ కేంద్రాన్ని 1964లో ప్రారంభించి 1982లో పూర్తి చేశారు. నీలం సంజీవరెడ్డి యొక్క జల విద్యుత్ కేంద్రం 770 మెగావాట్లు కృష్ణా నది పైన ఉంది. ఇదంతా కూడా 1964లో ప్రారంభించి 1982లో క్లియర్ చేశారు. నీలం సంజీవరెడ్డిగా చెప్తున్నారు. 770 మెగావాట్లు కృష్ణా నది పైన ఉంది. ఇది వచ్చేసి శ్రీశైలం ప్రాజెక్టుకి సంబంధించి. ఇవి ఫ్రెండ్స్ మనకి సంబంధించిన సో శక్తి వనరులకు సంబంధించిన ఏపీ శక్తి వనరులు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సో అవకాశాన్ని ఉపయోగించండి.